Hello guys, welcome to ER stories. ఈరోజు కథ అమ్మగారు ఇదిగోండి కాఫీ అంటూ కాఫీ కప్ మాయా చేతిలో పెట్టింది మధు. నాకు కాస్త కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి మధు, పట్టవే అనింది. సరే అమ్మగారు అనుకుంటూ తన కాళ్ళు పడుతుండగా వచ్చాడు విక్రాంత్, మాయా భర్త. కాళ్ళు పడుతున్న మధుని చూసి, ఏం జరిగింది మాయా, తనతో అలా కాళ్ళు పట్టించుకుంటున్నావేంటి? కాళ్ళు లాగుతున్నాయండి, పట్టించుకుంటే తప్పేంటి, అది పని మనిషి కదా అంటుంటే, పని మనిషే కానీ తను మనిషే, కొంచెమైనా తనకి వాల్యూ ఇవ్వాలిగా, డబ్బులు ఇస్తున్నాను కదండి, అలా మాట్లాడతారేంటి, నువ్విక మారవు అంటూ లోపలికెళ్ళిపోతూ మధు నా కాఫీ తీసుకురా అని చెప్పి వెళ్ళిపోయాడు. అమ్మగారు అయ్యగారికి కాఫీ ఇచ్చి వస్తానండి, వచ్చాక కాళ్ళు పడతాను. పర్వాలేదు వెళ్ళవే, నేను భాగ్యంతో పట్టించుకుంటాను అంటూ భాగ్యం అని పిలిచింది. గార్డెన్లో మొక్కలకి నీళ్లు పడుతున్న భాగ్యం అమ్మగారు అంటూ లోపలికొచ్చింది. నాకు కాస్త కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి, కాళ్ళు పట్టవే. సరే అమ్మగారు అంటూ తన కాళ్ళు పడుతుంటే మధు విక్కీకి కాఫీ కలిపి అతని రూమ్కి తీసుకెళ్ళింది. ఇక అప్పుడే ఫ్రెష్ అయ్యి వచ్చినట్లున్నాడేమో, ఒంటికి టవల్ చుట్టుకొని ఇంకో టవల్తో తల తుడుచుకుంటూ కనిపించాడు. ఇదిగోండి అయ్యగారు కాఫీ అంటూ కాఫీ టేబుల్పై పెట్టి ఇబ్బందిగా అక్క నుండి వస్తుంటే మధు అని పిలిచాడు. ఏంటయ్య గారు అనింది వెనక్కి తిరిగి చూడకుండానే. హెడేక్గా ఉంది, కాస్త మసాజ్ చేయవా అన్నాడు. మాట్లాడలేదు మధు. అంటే మీ అమ్మగారికి కాళ్ళు పడతావు గాని నాకు తల మసాజ్ చేయవా? అయ్యో అదేంటయ్య గారు అలా అంటారు అంటూ దగ్గరికొచ్చింది. వార్డ్రోబ్లో ఉన్న టీషర్ట్ తీసి వేసుకొని బెడ్ మీద కాఫీ తాగుతూ కూర్చున్నాడు. టేబుల్ డ్రాలో మసాజ్ ఆయిల్ తీసి అతని తలపై పోయగానే మైమర్పుగా కళ్ళు మూసుకున్నాడు. ఇక వేళ్ళు జుట్టులో పెట్టి మెల్లగా మసాజ్ చేస్తుంటే హాయిగా అనిపిస్తోంది అతనికి. మెల్లగా కళ్ళు మూసుకున్నాడు. ఇక తను మసాజ్ చేస్తుంటే అలాగే నిద్రలోకి జారుకున్నాడు విక్కీ. ఆమె చేతులకి అంత పవరుందా అనిపించింది అతన్ని నిద్రపోగానే. ఇక అక్క నుండి లేచి బయటకెళ్ళింది మధు. మధు, అయ్యగారు ఏం చేస్తున్నారే? ఇంతసేపు రూమ్లో ఏం చేశావు? ఆయనకి హెడేక్గా ఉందని చెబితే మసాజ్ చేశానమ్మగారు. నిజంగా మసాజ్ చేశావా? అవునమ్మగారు. సర్లే, నైట్కి ఏదైనా స్పెషల్ వండు. సరే అమ్మగారు అంటూ అక్కడి నుండి కిచెన్లోకి వెళ్ళింది మధు. నిజంగానే మసాజ్ చేసిందా లేక అని ఆలోచిస్తూ రూమ్కి వెళ్ళింది. పడుకొని కనిపించాడు విక్కీ. ఆమె అనుమానం నిజం కాదనుకొని కాస్త కుదుట పడింది. ఇక నైట్ అందరూ డిన్నర్కి కూర్చున్నారు. అందరికీ వడ్డించి నిలబడింది మధు. నువ్వు కూర్చో మధు, మా అందరితో పాటు తినొచ్చుగా అంటూ కుర్చీలో కుదేశాడు విక్కీ. ఒక్కసారిగా షాక్ అయింది మధు ఇటు మాయా. అదేంటి విక్కీ, మనతో తినడం ఏంటి? తింటే ఏమవుతుంది? అది కాదు, తన స్థాయి ఏంటి, మన స్థాయి ఏంటి? మాయా, మనిషికి కావాల్సింది స్థాయిలు కాదు, మానవత్వం అంటూ నువ్వు కూర్చో మధు అంటూ కోపంగా చూశాడు. అతని చూపులకి భయంగా కూర్చుంది మధు. అందరూ కలిసి తినేశారు. మాయా మధు మీద కోపంతో ఊగిపోతోంది. విక్కీ తిని తన రూమ్కి వెళ్ళిపోయాడు. మాయా మధుని చూసి కోపంగా, ఏయ్ ఏంటే ఆయన కూర్చోమనగానే సిగ్గు లేకుండా కూర్చుంటావా అంటూ రెక్కపట్టి కుదిస్తుంటే అమ్మగారు అంటూ బాధగా చూసింది. ఏంటే ఎక్కువ చేస్తున్నావు? ఇంకోసారి మా మధ్యలోకి రావాలని చూస్తే ఏం చేస్తానో నాకే తెలీదు అని భయంగా చెప్పి పట్టిన చేతిని విసిరికొట్టింది. మధు బాధతో అక్క నుండి వెళ్ళిపోయింది. లోపలికి వచ్చిన మాయ, అసలేం చేస్తున్నారండి, దాన్ని ఎందుకు నెత్తిలో పెట్టుకుంటున్నారు అంటూ అరుస్తుంటే, షటా మాయ, తనతో కలిసి తింటే తప్పేంటి అంటుంటే, ఏంటి తప్పు? అది పని మనిషి, దానికి అంత రెస్పెక్ట్ ఇస్తూ దాన్ని మనతో కలిసి భోజనం చేయించాల్సిన అవసరం ఏముంది? పనివాళ్ళు పనివాళ్ళలాగే ఉండాలి. ఇంట్లో మనుషులు ఎలా ట్రీట్ చేస్తే నెత్తిలో ఎక్కి కూర్చుంటారో. ఈ మధ్యలో కాస్త ఎక్కువ చేస్తున్నావు విక్కీ, దానితో మరీ క్లోజ్గా ఉంటున్నావు. ఏదైనా అడిగితే నన్ను అడగాలి కానీ దానితో మీ పనులు చేయించుకుంటున్నారు ఎందుకు? నాకు అస్సలు నచ్చట్లేదు. నీకు హెడేక్గా ఉంటే నన్ను పిలవాల్సింది. అవునా, మొన్న కాళ్ళు లాగుతున్నాయని చెప్పాను, ఏం చేస్తావు? నా కాళ్ళు నొక్కావా? ఆడదాన్ని బానిసగా చూడొద్దు అని లెక్చర్లు ఇచ్చావు, చెప్పు అంటుంటే ఇంకేం మాట్లాడలేదు మాయా. నువ్వు నాకు సేవలు చేయట్లేదని తనతో చేయించుకుంటున్నాను, తప్పేంటి? భర్త మీద అంత ప్రేమ ఉంటే నా అవసరాలు నువ్వే తీర్చు, అంతేకాని ఇలా అరిచి నాకు బీపీ పెంచకు అని సీరియస్గా చెప్పి విసురుగా అక్క నుండి వెళ్ళిపోయాడు. నేను మాట్లాడితే ఈ మధ్యలో ఇంతెత్తున లేస్తున్నాడు. ఇప్పుడు ఈ రూమ్లో పడుకోకుండా ఇంకెక్కడ పడుకోవడానికి వెళ్తున్నాడు? ఎక్కడికైనా వెళ్ళు, నాకు అనవసరం అనుకుంటూ హాయిగా బెడ్డెక్కేసింది మాయా. బయటకు వచ్చిన విక్కీ వెక్కుతున్న సౌండ్ వినిపిస్తుంటే తల తిప్పి చూశాడు. ఏడుస్తూ కనిపించింది మధు. మధు అంటూ కంగారుగా దగ్గరికి వెళ్ళాడు. తల తిప్పి చూసిన తనకి విక్కీ కనిపించడంతో కంగారుగా కళ్ళు తుడుచుకొని అయ్యగారు అంటూ లేచి నిలబడింది. ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని దగ్గరికి వెళ్ళి అడుగుతుంటే ఏం లేదని కళ్ళు తుడుచుకుంది. లేదు లేదు, మాయా ఏమైనా అనిందా? లేదని తల కిందకి దించింది. నువ్వేదో దాస్తున్నావు, ఏమనింది చెప్పు అన్నాడు. ఏం లేదయ్యగారు అంటూ అక్కడి నుండి వెళ్తుంటే ఆమె చేయి పట్టి దగ్గరికి లాక్కొని, చెప్పు మధు, ఏమైంది కోపంగా అడగగానే, ప్లీజ్ అయ్యగారు, మీ ఇద్దరి మధ్య గొడవలు పెట్టించడం నాకు ఇష్టం లేదు. నేను మీ దగ్గర పని మానేస్తున్నాను. రేపటి నుండి ఇంట్లో నుండి వెళ్ళిపోతాను. వేరే పనమ్మాయిని చూసుకోండి అని చెబుతుంటే ఆమె నడుం చుట్టూ చేయి వేసి మీదకి లాక్కొని, నువ్వెక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఉండాలని ఇష్టం లేని వాళ్ళు వెళ్ళిపోతారు. అయ్యగారు అసలేం మాట్లాడుతున్నారు మీరు? తను మీ భార్య, తనెందుకు వెళ్తుంది?
తనకంటే నువ్వే ఎక్కువ నాకు. భర్త అంటే గౌరవం ఇవ్వని తనని నేను గౌరవించలేను, భార్యగా యాక్సెప్ట్ చేయలేను. నాకు నచ్చినట్లు వండి పెడతావు, నా అవసరాలు తీరుస్తావు, నాకు గౌరవం ఇస్తావు. అలాంటప్పుడు నువ్వెందుకు ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోతావు? నాకు రెస్పెక్ట్ ఇవ్వని వాళ్ళు వెళ్ళిపోతారు, నన్ను గౌరవించని వాళ్ళు వెళ్ళిపోతారు. నువ్వు వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇక్కడే ఉండు మధు. ఎవరేమంటారో నేను చూస్తాను. అచ్చా, అంతవరకు వచ్చిందా నీ కథ? నేను మీ ఇద్దరిని ఏమో అనుకున్నాను, నా ఊహలకి మించిపోయారు మీరిద్దరు అని క్లాప్స్ కొడుతూ దగ్గరకొచ్చింది మాయ. ఒక్కసారిగా ఉలికపడి అతనికి దూరం జరిగి ఆమెను చూసింది మధు. శభాష్, నా ఇంట్లోనే ఉంటున్న మొగుణ్ణి వల్లో వేసుకోవడానికి ఎంత ధైర్యమే నీకు? నిన్ను ఇంట్లో పని చేయడానికి నా ఇంట్లో పెట్టుకున్నానా, లేక నా మొగుడి అవసరాలు తీర్చడానికి పెట్టుకున్నానా? అందుకేనా నాతో సంసారం చేయకుండా నీ తోక పట్టుకొని తిరుగుతున్నాడు? అంతలా ఆయనకి ఏం చూపించావే? నాకంటే ఎక్కువగా నీ దగ్గర ఏముంది అంటూ ఆమె జుట్టుపట్టి దగ్గరికి లాక్కొని ఆ చెంప ఈ చెంప వాయిస్తుంటే కొట్టకుండా మాయ చేయిని గట్టిగా పట్టుకున్నాడు వికీ. కోపంగా చూసింది అతన్ని. వదలండి మాయా, తన మీద ఒక్క దెబ్బ పడ్డా నేను ఊరుకోను. దాని మీద అంత మోజెందుకో? నా దగ్గర లేనిదేంటి, దాని దగ్గర ఉన్నదేంటి? సంస్కారం అన్నాడు. గుడ్లు పెద్దవి చేసి చూసింది. ఎస్, సంస్కారం లేదు నీకు. మొగుణ్ణి ఎలా చూసుకోవాలో తెలీదు. నాకు కనీసం పెళ్ళైనప్పటి నుండి ఒక్క కాఫీ అయినా పెట్టించావా? వంట చేసి పెట్టావా? నా బట్టలు ఉతికావా? లేక నాకు ప్రేమగా వడ్డించావా? ఏనాడైనా ప్రేమగా మాట్లాడావా? ఎప్పుడు నీ స్టేటస్ని చూసుకొని మురిసిపోయావే కానీ ఇంట్లో మొగుడు ఉన్నాడన్న సంగతి కూడా గుర్తుండదు నీకు. పబ్బులు పార్టీలు అనుకుంటూ వారానికి 2-3 సార్లు సినిమాలకంటూ నీ ఫ్రెండ్స్తో తిరుగుతావు. అదే భర్తతో మాత్రం ఒక్కరోజు కూడా ప్రేమగా మాట్లాడవు, ప్రేమగా ప్రవర్తించావు. అలాంటప్పుడు నన్ను పెళ్లి చేసుకోవడం దేనికి? జీవితాంతం నీ ఫ్రెండ్స్తోనే ఉండిపోయొచ్చుగా. ఇప్పుడు చెబుతున్నాను మాయా, నాకు నువ్వు వద్దు. ఇంకా నీతో వేగడం నా వల్ల కాదు. నేను మధుని ప్రేమిస్తున్నాను. అవునా? ఏం మందు పెట్టింది అది? ఏం మాయ చేసింది? నాకంటే ఎక్కువగా ఏం చూపించింది అంటున్న ఆమె మాటలకి చెంప చెల్లుమనిపించాడు. Shut up, mind your words. ఇంకొకసారి తన గురించి మాట్లాడి దిగజారిపోయావనుకో చంపడానికి కూడా వెనకాడను. రేపే నీకు విడాకుల నోటీస్ వస్తుంది, సైన్ చేయి. అవసరం లేదు నాకు నువ్వు అంటూ మధుని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఒసేయ్ మధు, నా మొగుణ్ణి వదిలిపెట్టవే, చంపేస్తా నిన్ను అంటూ అరుస్తోంది. అయ్యగారు నన్ను వదలండి, నేను అలాంటి దాన్ని కాదు. మీ కాపురంలో చిచ్చు పెట్టడానికి రాలేదు, నేను పని చేయడానికి మాత్రమే వచ్చాను. నన్ను దోషిని చేయకండి అంటూ బాధపడుతూ ఉంది మధు. మాట్లాడకు, నువ్వు దానికి భయపడాల్సిన అవసరం లేదు, దాని సంగతి నేను చూసుకుంటాను. అరిచి అరిచి అదే సైలెంట్ అయిపోతుంది. తనని రూమ్కి తీసుకెళ్లి డోర్ వేసేశాడు.
సిగ్గు లేకుండా దానితో ఎలా తిరుగుతున్నాడో చూడు, కట్టుకున్న పిల్లాన్ని పక్కన పెట్టి. మధు, నీ సంగతి ఎలా చెప్పాలో నాకు బాగా తెలుసు అని కసిగా తిట్టుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. అసలేం చేస్తున్నారయ్య గారు? నేను మీ రూమ్లో పడుకోవడం ఏంటి? మీరు నన్ను పెళ్లి చేసుకోవడం ఏంటి? ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు? ఇంట్లో పని చేయడానికి వచ్చి ఆ ఇంటికే ఎసరు పెట్టిందని నన్ను తిట్టుకుంటారు. ప్లీజ్ నన్ను వదిలేయండి అంటుంటే, మధు నువ్వు ఎవరి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. అంత కర్మ నీకేం పట్టలేదు. తొందరలోనే నిన్ను పెళ్లి చేసుకుని అఫీషియల్గా భార్యని చేసుకుంటాను. కాస్త ఓపిక పట్టు. ఇప్పటి వరకైనా నేను మీ రూమ్లో ఉండను. ఎందుకో వదిలేస్తే పారిపోదామనా? నేను నిన్ను వదలదలుచుకోలేదు. ఎందుకంటే గుంటె నక్కలా ఎదురు చూస్తోంది నీ మీద పడిపోవడానికి. సరిగా దొరికితే నిన్ను చంపి అయినా నీ మీద ఉన్న పగని తీర్చుకుంటుంది. అది దాని గురించి నీకు తెలీదు అంటుంటే, అయినా సరే నేను ఇక్కడి నుండి వెళ్ళిపోతాను అంటూ మొండిపట్టు పట్టి డోర్ ఓపెన్ చేస్తుంటే తీయకుండా ఆపి ఆమె దగ్గరికి వస్తుంటే భయంతో వెనక్కి వెళ్తోంది. ఆమె దగ్గరికి చేరి, నువ్వంటే నాకు ఇష్టం మధు. నీలాంటి అమ్మాయిని నేనెక్కడా చూడలేదు. అందం, అనుకువ, సంస్కారం అన్నీ నీలో ఉన్నాయి. నీలాంటి భార్య నాకు దొరికితే నా లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది. నీకే కష్టం రాకుండా నేను చూసుకుంటాను మధు. నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోతాను అని మాత్రం మనకు ప్లీజ్. జీవితాంతం ఈ చెయ్యి విడవకుండా నేను చూసుకుంటాను. తనకి విడాకులు ఇచ్చి నిన్ను పెళ్లి చేసుకుంటాను. అప్పటి వరకు కాస్త ఓపిక పట్టు. దానిలాగా అర్థం చేసుకోకుండా గొడవ చేస్తే నేను తట్టుకోలేను. ఈ ప్రపంచంలో నన్ను అర్థం చేసుకున్న మొట్టమొదటి వ్యక్తివి నువ్వు. నాకిప్పుడు ఏం కావాలో, నన్ను ఎంత కేర్గా చూసుకోవాలో నీకు మాత్రమే తెలుసు. ఎందుకంటే మొన్న ఫీవర్ వచ్చినప్పుడు నీ కేరింగ్తో నేను పడిపోయాను. అంత కేరింగ్గా నా భార్య ఎప్పుడు చూసుకోలేదు. అర్థం చేసుకుంటావనుకుంటున్నాను మధు అంటూ ఆమె రెండు చేతులు పట్టుకున్నాడు. అతనంతా ఇదిగా అడుగుతుంటే ఏం చేయాలో అర్థం కావట్లేదు మధుకి. అతని పరిస్థితిని చూస్తుంటే చాలా బాధగా అనిపిస్తోంది. కానీ ఇతన్ని నేను పెళ్లి చేసుకుంటే సమాజం ఒప్పుకుంటుందా అన్న బాధ ఎక్కువగా ఉంది. సమాజం గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు మధు. నీకు ఆకలేస్తే పట్టెడు అన్నం పెట్టిందా? అవసరంలో ఉంటే 10 రూపాయలు ఇచ్చి నిలబెట్టిందా? అలాంటి సమాజం కోసం నువ్వెందుకు ఆలోచించాలి? చూడు మధు, ఏదైనా ఆపదొస్తే ఒక్క రూపాయి సహాయం చేయమను. నువ్వు ఇంపార్టెన్స్ ఇస్తున్న సమాజాన్ని ఇస్తారా? ఇవ్వరు కదా. అలాంటప్పుడు వాళ్ళకి నువ్వెందుకు భయపడాలి? నీకు అండగా, నీకు తోడుగా జీవితాంతం నేనుంటాను. ప్రేమగా చూసుకుంటాను. నీ ప్రేమ, నీ కేరింగ్, నీ మనసు నాకు కావాలి.
ఇక ఎలాంటి ఆలోచనలు లేకుండా హాయిగా పడుకో అంటూ తన చెయ్యి పట్టుకొని తనని బెడ్ మీద పడుకోబెట్టి ఆమె పక్కన చేరాడు. మరి ఇదేంటి పెళ్ళికి ముందు ఇలా పడుకుంటే అని ఇంకేదో అంటుంటే ఆమె పెదాలపై వేలు పెట్టి, ఎవరేమనుకున్నా I don't care, నువ్వేంటో నీకు తెలుసు, నేనేంటో నాకు తెలుసు, మన ఇద్దరి గురించి ఒకరికొకరు తెలుసు, సో పడుకో అంటూ ఆమె తల నిమురుతూ హాయిగా నిద్రపోయాడు. ఆ రాత్రి ఇష్టమైన వాళ్ళు పక్కనుంటే ఎలాంటి కష్టమైనా ఇట్టే మర్చిపోతాం. నెక్స్ట్ డే మార్నింగ్ మెలకు వచ్చిన విక్కీకి నిద్రపోకుండా ఎటో చూస్తూ కనిపించింది మధు. ఏమైంది అంటూ కంగారుగా లేచి కూర్చున్నాడు. ఇలా చేయడం కరెక్ట్ కాదనిపిస్తోంది, నా మీద నాకే గిల్టీ ఫీలింగ్ వస్తోంది, ప్లీజ్ అయ్యగారు నన్ను వదిలిపెట్టండి అంటుంటే ఆమెను పూర్తిగా అతని మీదకి లాక్కొని ఆమె పెదాలని గాఢంగా ముడేశాడు. అనుకోని ఆ పరిణామానికి ఒక్కసారిగా గుడ్లు పెద్దవి చేసి షాకింగ్గా చూస్తూ ఉంది. ఇక అతని ప్రేమని ఆ ముద్దులో తెలియజేసి, ఇంకొకసారి నా నుండి దూరంగా వెళ్ళిపోతాను అన్న మాటలు నీ నోట్లో నుండి వస్తే ఇప్పుడే ఇక్కడే నీ మెడలో తాళి కట్టి నీతో సంసారం చేయడానికి కూడా వెనకాడను అనగానే ఉలిక్కిపడి చూసింది. సైలెంట్గా కూర్చో, ఈరోజు నువ్వు బయటకు వెళ్ళాల్సిన అవసరం లేదు, ఈ రూమ్లోనే ఉండు, నేను ఇప్పుడే వస్తాను అంటూ బయటకెళ్ళినా అతని అడుగు అక్కడే ఆగిపోయింది. ఎదురుగా చూస్తున్న దానికి కళ్ళు పెద్దవయ్యాయి. చూడండి ఎస్ఐ గారు, నా మొగుడు నా రూమ్లో కాకుండా దాని రూమ్లో పడుకున్నాడు. ఏయ్ మిస్టర్, మీ భార్యని వదిలి ఒక పని మనిషితో ఎందుకుంటున్నారు? సార్, నిజాలు తెలుసుకోకుండా మాట్లాడకండి. నాకు ఈవిడ గారంటే ఇష్టం లేదు, విడాకులు ఇవ్వడానికి రెడీగా ఉన్నాను. ఈరోజు విడాకుల నోటీస్ కూడా వస్తుంది. అదిగో వచ్చాడు లాయర్ అంటూ చూపించాడు. అప్పుడే లోపలికి వస్తున్న అతన్ని చూసి తల తిప్పి చూసిన వాళ్ళకి ఎదురుగా లాయర్ కనిపించడంతో, మాయగారు ఇదిగోండి డివోర్స్ నోటీస్ అంటూ పేపర్ ఆమె చేతిలో పెట్టాడు. లాయర్, నేను నా భర్తకి విడాకులు ఇవ్వను, అదంతా కోర్టులో మాట్లాడుకోండి అని చెప్పి నోటీస్ని ఆమె చేతిలో పెట్టి వెళ్ళిపోయాడు. సైడ్ స్మైల్ చేస్తూ, విక్కీ, మీ భర్తకి మీరంటే ఇష్టం లేనప్పుడు ఈ విషయంలో మేమేం చేయలేం మేడం అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయారు పోలీసులు. అసలేం చేస్తున్నారండి? నన్ను పెళ్ళెందుకు చేసుకున్నారు? నువ్వు ఇలాంటి దానివని తెలియక నువ్వెన్ని వేషాలు వేసినా నేను మాత్రం నిన్ను ఏలుకోను. కుక్క తోక ఎప్పుడు వంకరగానే ఉంటుంది, నీ బుద్ధి కూడా మారదు. మర్యాదగా నేను పంపిన నోటీస్ మీద సంతకం చేసి నాకిచ్చి వెళ్ళిపోతే బాగుంటుంది, లేకపోతే జీవితాంతం నువ్విలా నాతో పోరాడాల్సి ఉంటుంది. నేను మాత్రం మధుని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటాను, నువ్వు నాతో గొడవ పెట్టుకొని జీవితాన్ని గడిపేసేయ్ అని వెటకారంగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. నేను మారుతాను, మిమ్మల్ని ప్రేమగా చూసుకుంటాను, దాన్ని వదిలేయండి.
చెప్పానుగా కుక్కతోక వంకర అని. బై బర్త్ నుండి వచ్చిన గుణం ఎక్కడికి పోదు, మధ్యలో వచ్చింది మధ్యలోనే పోతుంది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మధుకి కాఫీ బ్రేక్ఫాస్ట్ చేసుకుని రూమ్కెళ్ళాడు విక్కీ. మాయా ముందు నుండే పెళ్ళైనప్పటి నుండి నాకు ఒక్కసారైనా ఇలా చేసావా విక్కీ అని అడిగింది. ఎగ్జాక్ట్లీ, పెళ్ళైనప్పటి నుండి ఒక్కసారైనా నీ చేతి కాఫీ నాకు ఇచ్చావా? కనీసం నా మాటలకి ఎప్పుడైనా విలువిచ్చావా? అమ్మాయిలు అబ్బాయిలు అని తేడా లేకుండా నీ ఇష్టానికి తిరిగి ఎప్పుడైనా నీ ఇష్టానికి నేను అడ్డుపడ్డానా? ప్రశ్నిస్తుంటే మాట్లాడలేదు మాయా. అక్క నుండి వెళ్ళిపోయాడు విక్కీ. ఇక భర్తని ఎంత నెగ్లెక్ట్ చేశాను అని ఆ రోజు అర్థమవుతుంటే ఒకసారి చెయ్యి జారిపోయాక రియలైజ్ అయిన వేస్ట్ అనిపించింది. ఇక నా మీద మనసే లేనప్పుడు నేను ఇలా పోరాటం చేయడం కూడా వ్యర్థం అనిపించి ఎక్కువ గొడవ చేయకుండా విడాకుల నోటీస్ మీద సంతకం చేసి వెళ్ళిపోయింది ఇంట్లో నుండి మాయా. వెళ్తున్న తనని అలాగే చూస్తుండిపోయాడు. నువ్వు నీ బుద్ధి మారుతుందేమోనని చాలా అవకాశాలు ఇచ్చాను మాయా, కానీ నువ్వు వాటిని ఉపయోగించుకోలేకపోయావు. ఇంట్లో నుండి బయటకొచ్చిన మాయా సరాసరి తన మాజీ లవర్ కార్తీక్ దగ్గరికి వెళ్ళింది. ఏంటి మాయా ఇలా వచ్చా? మా ఆయనతో తెగదింపులు చేసుకుని వచ్చాను, నన్ను పెళ్లి చేసుకో కార్తీక్. అసలేం మాట్లాడుతున్నావు మాయా? మీ ఆయనతో తెగదింపులు చేసుకోవడం ఏంటి? అవును, ఆయనకి నేను అవసరం లేదంట, మా ఇంట్లో ఉన్న పని మనిషిని పెళ్లి చేసుకుంటాడంట, నాకు విడాకులిచ్చాడు. చూసావా మాయా, పెళ్లి కాకముందు ఎలా ఉన్నావు, పెళ్ళైన తర్వాత కూడా నీ అలవాట్లు మార్చుకోకుండా నీ ఇష్టానికి తిరిగావు, ఎవరేం చెప్పినా వినలేదు. ఇప్పుడు చూడు నీ జీవితం ఎలా అయిందో. మగాడు పెళ్లికి ముందు ఎన్ని ఎఫర్ట్స్ పెట్టుకున్నా గానీ పెళ్ళైన తర్వాత భార్యతో హ్యాపీగా ఉండాలనుకుంటాడు. అర్థం చేసుకునే భార్య దొరికితే ఆ మగాడు చాలా అదృష్టవంతుడు. నీలాంటి వాళ్ళు దొరికితే జీవితం నరకప్రాయం అవుతుంది. నీ భర్త తెలివిగలవాడు కాబట్టి నిన్ను త్వరగానే వదిలించుకున్నాడు. సరే కానీ ఎందుకొచ్చావు? అదేంటి కార్తీక్ అలా అంటావు? నన్ను పెళ్లి చేసుకో. వాట్? నిన్ను పెళ్లి చేసుకోవడమా? నాకు ఆల్రెడీ మ్యాచ్ ఫిక్స్ అయింది. ఒకవేళ ఫిక్స్ అవ్వకపోయినా పెళ్లి చేసుకునేవాడిని కాదు, ఎందుకంటే తెలిసి తెలిసి నీలాంటి దాన్ని ఎవరు చేసుకోవాలనుకుంటారు అని చెప్పి అక్క నుండి వెళ్ళిపోయాడు కార్తీక్. ఇక తన జీవితం తన చేతులతోనే నాశనం చేసుకున్నానని బాధపడుతూ గమ్యం తెలియని దారిలో నడుస్తూ వెళ్ళిపోయింది మధు. ఇక మనకి లైన్ క్లియర్ అయింది. తను విడాకుల మీద సంతకం పెట్టింది. రేపు మనం పెళ్లి చేసుకుందాం, ముహూర్తం బాగుందంట. ఇది చాలా తప్పుగా అనిపించట్లేదా అయ్యగారు? నాకేం అనిపించట్లేదు, ఎందుకంటే 2 ఏళ్లుగా చాలా నరకం అనుభవించాను, ఇప్పుడు చాలా హాయిగా ఉంది అని చెప్పి మధుని తీసుకుని షాపింగ్కి వెళ్ళాడు విక్కీ. తనకి నచ్చిన చీరలు తీసుకొని ఇంటికి బయలుదేరారు. మధు త్వరగా రా, లేట్ అవుతుంది అంటూ తొందర చేస్తున్నాడు విక్కీ. వస్తున్నానయ్యారు అంటుంటే ఇంకా అయ్యగారేంటి, ఏవండి అని పిలు, చూసేవాళ్ళు ఏమనుకుంటారు అంటూ తన భుజం చుట్టూ చేయి వేసి అక్క నుండి తనని రిజిస్టర్ ఆఫీస్కి తీసుకెళ్ళిపోయాడు. ఇద్దరు పెళ్లి చేసుకుని ఇంట్లో కుడికాలు పెట్టి లోపలికొచ్చారు.
I'm so happy Madhu. నువ్వు నన్ను అర్థం చేసుకుని పెళ్లి చేసుకుంటావని అస్సలు అనుకోలేదు. ప్రపంచాన్ని జయించినంత ఆనందంగా ఉంది అంటూ ఆమెను మనస్ఫూర్తిగా హత్తుకున్నాడు. ఇక ఆ రోజు మొత్తం తనని గుళ్ళు గోపురాలు తిప్పి రాత్రికి ఇంటికి చేరుకున్నారు. డిన్నర్ కూడా బయట చేసేసి ఇక బాగా అలసిపోవడంతో త్వరగానే నిద్రపోయింది మధు. ఆమెను చూసి నవ్వుతూ అతని జీవితంలో వచ్చిన వెలుగుకి సంతోషంగా అనిపిస్తుంటే హాయిగా నిద్రపోయాడు విక్కీ. నెక్స్ట్ డే మార్నింగ్ కళ్ళు తెరిచి చూసేసరికి పక్కన మధు కనిపించకపోవడంతో కంగారుగా మధు మధు అంటూ అరుస్తూ రూమ్ అంతా వెతికాడు. ఇక ఆ రూమ్లోనే డ్రెస్సింగ్ రూమ్ కూడా ఉండడంతో అక్కడ గాని ఉందా అంటూ డోర్ ఓపెన్ చేసి చూసేసరికి మధు చీర కట్టుకుంటూ కనిపించింది. ఏవండి మీరేంటి అని అరుస్తుండగానే ఆమెను అమాంతం హత్తుకొని ఆమె అరుపుని పెదాలతో మూసేశాడు. ఎంత గింజుకున్నా వదల్లేదు. నైట్ నీతో చాలా చేయాలనుకున్నాను, బట్ అలసిపోయి పడుకున్నావు. ఇప్పుడు మాత్రం నిన్నస్సలు వదలను అంటూనే అమాంతం ఎత్తుకొని బెడ్రూమ్కి వచ్చి బెడ్ మీదకి చేర్చుతుండే వదలండి అంటూ అరుస్తూ ఉంది. అరవకే, ఎవరైనా చూస్తే నిన్ను నేనేదో చేస్తున్నాను అనుకుంటారు అంటుంటే చేయట్లేదా అని అడిగింది. చేస్తున్నానా అన్నాడు కళ్ళు పైకెత్తి చూస్తూ కొంటెగా. అతని చూపులకి సిగ్గుతో ఆమె ఫేస్ని దోసిట్లో దాచుకుంది. నువ్విలా సిగ్గుపడుతుంటే చాలా నచ్చేశావంటూ మొత్తంగా ఆమెను ఆక్రమించాడు విక్కీ. ఇక వాళ్ళిద్దరి జీవితం చాలా సంతోషంగా మారిపోయింది.